ధ్యానమిత్రులందరికీ నమస్కారం. 2025 ఫిబ్రవరి 2వ తేదీ నుంచి 11వ తేదీ వరకు మనం జరుపుకునే మహాకరుణ ధ్యాన మహాచక్రం మరి ప్రారంభమవుతుంది 2వ తేదీన. అందరూ కూడా విశేషంగా ఉభయ రాష్ట్రాల్లో ఉన్న మన పిరమిడ్ మాస్టర్లు, అనేక రాష్ట్రాల్లో ఉన్న మాస్టర్స్ అందరూ కూడా, అవకాశం ఉన్న వారందరూ కూడా ఈ కార్యక్రమానికి తప్పనిసరిగా హాజరవ్వాలని అందరినీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. ఇక్కడ ప్రకృతి వ్యాలీలో మీకు తెలుసు, పత్రిజీ ఎంతో ఇష్టపడిన ఒక స్పిరిచువల్ కమ్యూన్ ఇది. ఒక పూర్తి శాకాహార ధ్యాన గ్రామం, ఒక నేచర్ హెల్త్ రిట్రీట్ ఇక్కడ తయారు కావాలి అనే ఆయన ఆశయంతో ఇక్కడ అనేక పిరమిడ్లు నిర్మాణం చేసి పిరమిడ్ హౌసెస్ ఉన్నాయి. అలాగే ప్రతి సంవత్సరం మనం ఇక్కడ ఈ కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఉన్నాం. అనేక మంది గిరిజనులు, ఈ ప్రాంతంలో ఉన్న అనేక మంది గిరిజనులు రోజు మన కార్యక్రమాలు తిలకించడానికి వచ్చి ఎంతోమంది శాకాహారులుగా ఇక్కడ మారుతూ ఉన్నారు. మరి ఒక మహా ఉద్యమం ఏదైతే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ యొక్క అతి ముఖ్యమైన ఆశయమో, ఈ భూమి మీద ఇంక ఏడుపు లేకుండా చేయాలనే ఆ ఆశయంతో జీవుల్ని బాగా కాపాడిన రోజునే మనందరం కూడా కాపాడబడతాం, వాటికి స్వాతంత్రం ఇచ్చిన రోజునే మనం స్వాతంత్రాన్ని పొందుతాం అనే పత్రిజీ యొక్క ఆశయం మేరకు మరి మహాకరుణ ధ్యాన మహాచక్రం, ఇది జీవుల కోసం జరిగే ధ్యాన మహాచక్రం, ఇది జీవుల కోసం జరిగే యజ్ఞం. యజ్ఞం అంటేనే త్యాగంతో కూడిన కర్మ. యజ్ఞము అంటే సనాతన ధర్మంలో చెప్పిన నిర్వచనం ఏంటంటే త్యాగంతో కూడిన కర్మ. మరి మనుషులందరం కూడా మనం త్యాగం చేయాలి, మన సుఖాన్ని, మన సంతోషాన్ని, మన కొన్ని విషయాల్ని మనం త్యాగం చేసి వాటి కోసం మనం చేసే ఈ కార్యక్రమంలో, యజ్ఞంలో అందరూ పాల్గొవాలి. ఈ యజ్ఞ శక్తితో ఈ భూమి మీద ఇంకా జీవుల్ని సంహరించి తినే ఈ ఆటవిక అనాగరిక చర్య ఆగాలనే సంకల్పంతో చేసుకునే ఈ యజ్ఞంలో మీరు అందరూ కూడా భాగస్థులు కావాలని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా, విశేషంగా మనందరం కూడా హాజరయ్యి 10 రోజులు ఇక్కడ ఉండడానికి కావాల్సిన బ్రహ్మాండమైన వసతిని మనం ఏర్పాటు చేసుకుంటున్నాం. పర్మనెంట్గా ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఎలాంటి వాతావరణ పరిస్థితికైనా అనుకూలంగా ఉండేలాంటి చక్కటి పర్మనెంట్ షెడ్స్ని మనం నిర్మించుకున్నాం. చిన్న చిన్న హట్స్ కొంతమందికి కోసం ఉంటాయి. అది కాకుండా ఈ సంవత్సరం మనం ప్రత్యేకంగా టాయిలెట్స్ మహిళలకి ఇబ్బంది లేకుండా అదనంగా మనం నిర్మాణం చేసుకుని చాలా చక్కటి అవకాశం అవసరాలన్నీ తీరేలాగా మనం ఏర్పాటు చేసుకున్నాం. అంతేకాకుండా నీటికి సంబంధించిన సమస్య కూడా లేకుండా ఇంకొక బోర్ని మనం అదనంగా ఏర్పాటు చేసుకున్నాం. నీటి సమస్య కానీ, టాయిలెట్స్ సమస్య కానీ, వసతి సౌకర్యాలకు కానీ ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఉండడానికి మనం పూర్తి ఏర్పాట్లు చేసుకున్నాం. ఈ సంవత్సరం మరింత అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుందాం. అంచేత ఏ విధమైన అనుమానాలు ఎవరు పెట్టుకోవద్దు. ఇక్కడ అన్ని సౌకర్యాలు అవసరమైన మేరకు పూర్తిగా ఉంటాయి. అందరూ రావాలని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you very much.